క్రీస్తునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు పేరటము శుభాలు కలుగును గాక. చాలామంది ముఖాలు వికారంగా పెట్టుకుంటారు. ముఖాల్లో తేజస్సు లేకుండా, కాంతి లేకుండా సంక్రాంతి పండుగ అని అంటారు. కానీ సంక్రాంతి అంటే వెలుగు పండగ, వెలుగులు పండగ. సంక్రాంతి వెలుగు. సంక్రాంతి పండుగే కానీ ముఖంలో మాత్రం చీకటే, ఇంట్లో చీకటే, అంతరంగంలో చీకటే. మరి ముఖము వికారంగా పెట్టుకొని, ముఖం ముడుచుకొని, ముఖంలో కాంతి లేకుండా, ముఖంలో భయంకరమైనటువంటి ఉగ్ర రూపం, రాక్షస రూపం, సైతాన్ రూపం పెట్టుకుని చాలామంది కనపడుతూ ఉంటారు. పోకిరిలాగా భయంకరంగా కొన్ని ముఖాలు చూడలేము అసలు. ఈ దెయ్యాలు బాగా దయ్యాలు ముఖం, దయ్యాలు పట్టినాయా, ఏ దయ్యం పట్టింది ఇళ్లలో, ఏ దయ్యం ఉంది అనిపించేలాగా వాళ్ళ ముఖాలు ఉంటాయి. కానీ నీ ముఖము తేజస్సు కలిగి ప్రకాశవంతంగా ఉండాలి, ఉండాలి. అలా ఉంటేనే నీకు మనుషులందరూ నిన్ను ప్రేమిస్తారు. దేవుని దృష్టిలో కూడా నువ్వు దయ పొందుకుంటావు, దేవుడు కూడా ఆశ్రయిస్తాడు. ఈ సంతోషంగా ఉండాలా, అలా లేకపోతే దేవుడికి ఇష్టం ఉండదా? బైబిల్ చెప్తుంది, యేసుప్రభు చెప్పారు, సంతోషించండి, ఆనందించండి. నా నామనిమిత్తం అబద్ధంగా చెడ్డ మాటలు మీ మీద పలికినప్పుడు ఆనందించండి, గంతులు వేయండి, సంతోషంగా ఉండండి, ఎల్లప్పుడూ సంతోషంగా ఉండండి, ఎల్లప్పుడూ ఆనందంగా ఉండండి. క్రైస్తవుడు యేసు ప్రభు నమ్ముకున్న సేవకులే కానీ విశ్వాసులే కానీ ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలి. మనం సంతోషంగా ఉంటేనే దేవునికి మహిమ కలుగుద్ది. మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడతాడు. మనం సంతోషంగా గడపాలి, ఆనందంగా. అందుకని మరలా చెప్తున్నా, మరలా చెప్తున్నా, హ్యాపీనెస్, జాయ్ఫుల్నెస్, గ్లాడ్నెస్, రిజాయిస్, ఆనందం, సంతోషం, మహదానందం, పరమానందం. ఎస్, హృదయంలో ఆనందంగా, ముఖంలో ఆనందంగా, జీవితం ఆనందకరంగా ఉండాలి. అలా ఉండాలంటే బైబిల్ చెప్పేటువంటి కొన్ని మాటలు మనం విందాం. చూడండి, మనకు సంతోషాన్ని కలిగించేది అసలు ఎవరంటే ప్రాముఖ్యం గుర్తుపెట్టుకోండి, దేవుడే. నాకు ఆనంద సంతోషములు కలుగుజేయు దేవునికి అని అంది బైబిల్లో. మనకు ఆనందాన్ని, సంతోషాన్ని, ఆనందం, సంతోషం. ఆనందం అంటే హృదయానికి సంబంధించింది, సంతోషం అంటే శరీరానికి సంతోషం. నీకు ఆనంద సంతోషములు కలుగజేసేది దేవుడే, బాగా గుర్తుపెట్టుకో.
రెండవదిగా ఆయన లేఖనాలు ధ్యానం, లేఖనాలలో అలాగే ఆయన బట్టి మనం ఎంత ఆనందిస్తామో అంత బలం పొందుకుంటాం, ఆరోగ్యంగా ఉంటాం, శక్తివంతంగా ఉంటాం. బీపీలు, షుగర్లు, జబ్బులు అన్నీ పోతాయి. మానసిక రోగాలు, దురాత్మల సమీపించు. కనుక యెహోవా యందు ఆనందించు. ధర్మశాస్త్రం దేవుని వాక్యాన్ని బట్టి ఆనందించు. అలాగే దేవుని కొరకైన శ్రమలో వచ్చిన ఆనందంగానే గడుపు. పాటలు ఆటలో పాడు ఆనందంగా. దేవుని సన్నిధి మందిరానికి వెళ్ళి ఆనందంగా వెళ్ళు. దేవునికి ఇచ్చేది కూడా ఆనందంగా ఇవ్వు. ఏడుస్తే మాక, విచారంగా ఉండమాక. భక్తి జీవితంలో, ప్రార్థన జీవితంలో, విశ్వాస జీవితంలో ఆనందం, ఆనందం. ఇది దైవికమైన ఆనందం. దేవుడు నిన్ను ఆనందపరుస్తాడు. ఈ ఆనందం అనేది భాగ్యం, మనకు ఒక ఆస్తి లాంటిది. చూడండి, ఎంత సంపాదించిన, ఎంత డబ్బు ఉన్న, ఎన్ని వస్త్రాలు ఉన్న, ఎన్ని పొలాలు, స్థలాలు, ఎన్ని ఎన్ని బిల్డింగ్లు ఉన్నా కన్నా ఆనందం లేని బ్రతుకు ఏం బతుకు, పాడు బతుకు. కనుక మనిషి ఆనందంగా ఉంటేనే మనుషులందరికీ దయ పొందుకుంటాం, దేవుని దయ అంతకంటే పొందుకుంటాం. కనుక ముఖం, నీ ముఖమే సంక్రాంతిగా, నీ బ్రతుకే సంక్రాంతిగా, నీ కుటుంబమే సంక్రాంతిగా, క్రాంతి సంక్రాంతి పండగ అని సంక్రాంతి సంక్రాంతి చెప్పుకోవడం కాదు. అది పంటల పండగ, వెలుగుల పండగ. ఆ పండగ అని చెప్పట్లేదు, కానీ నీ జీవితం యొక్క సంక్రాంతి అంటే నీ ముఖమే యొక్క సంక్రాంతి. క్రాంతి ప్రకాశించు, ఆనందంగా ఉండాలి. నిన్ను ఆనందంగా ఉంచకుండా చేసేటువంటి అనేక పరిస్థితులు వస్తాయి, బెదరొద్దు. నీ ముఖంలో నుండి చిరునవ్వు పోనేమాక. ఎవడును తరుముకోని దుష్టుడు పారిపోను. నీతిమంతుడు సింహంలాగా ధైర్యంగా ఉంటాడు. సింహం ధైర్యంగా ఉండు. కనుక ప్రియా దేవుని బిడ్డలారా, మరి ఈ మాటలు నేను చెప్తుంటేనే నాకెంతో సంతోషంగా ఉంది. కనుక ఈ మన ముఖాలను మనం ప్రకాశింపజేసి బైబిల్ గ్రంథంలో నుండి ప్రసంగి గ్రంథం 8 అధ్యాయం 1 వచనం చూడండి. జ్ఞానులతో సములైన వారు ఎవరు? జరుగువాటి భావమును మరి జరుగువాటి భావమును ఎరిగిన వారెవరు? మనుషుల జ్ఞానము వారి ముఖానికి తేజస్సునిచ్చును, దాని వలన వారి మోటుతనము మార్చబడును. ప్రసంగి గ్రంథం 8 అధ్యాయం 1 వచనంలో జ్ఞానము నీ ముఖానికి తేజస్సునిస్తుంది. ఆ జ్ఞానం ఎవరు? మొదటి కొరింథీ పత్రిక 1 అధ్యాయం 24లో చదవండి. నేనేం చెప్పిన లేఖన ఆధారంగా చెబుతా. ప్రభు అయిన యేసు క్రీస్తే మనకు ఆ జ్ఞానం. యేసు క్రీస్తును కలిగి ఉన్నావా? ప్రభు అయిన యేసునందు విశ్వాసం ఉంచి నీవు నీ ఇంటి వారు రక్షణ పొందారా? అబ్బా, ఆ రక్షణ సంతోషం ఉందా? యేసు క్రీస్తే నీకు సంతోషం అండి.
యేసు క్రీస్తు, యేసు లేని బ్రతుకు ఏం బ్రతుకు? యేసు క్రీస్తును కలిగి ఉంటే నీ కుటుంబం, నీ జీవితం సంతోషకరంగా ఉంటుంది. నీ ముఖము సంతోషంగా ఉంటుంది. నీ ముఖంలో తేజస్సు ఉంటుంది. యేసుక్రీస్తును హృదయాన్ని ధరించు. పైకి కాదు, పైకి క్రైస్తవుడిగా కాదు, లోన శక్తి కలిగిన క్రైస్తవుడు ఉండు. శక్తి అంటే యేసుక్రీస్తు మనలో ఉంటే శక్తి. మీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు, బలమైన వాడు. మనలో ఎవరు ఉండాలి? యేసు ప్రభు ఉండాలి. కనుక యేసు ప్రభు ఎలా ఉంటాడయ్యా? ఆత్మ ద్వారా, వాక్యం ద్వారా మనలో నివసిస్తాడు పరిశుద్ధాత్మ దేవుడు. కనుక దేవుని బిడ్డలారా గమనించండి, నీవు సంతోషంగా ఉంటేనే శత్రువు నాశనమైద్ది. మనుషులందరూ నీకు మంచి దయ నువ్వు పొందుకుంటావు. దేవుడు కూడా నీ ద్వారా మహిమ పొందుతాడు. దైవ దీవెనలకు నువ్వు పాత్రవుతావు. కనుక నీ ముఖం సంతోషంగా ఉండాలి అంటే దైవ జ్ఞానం కలిగి ఉండు, దేవుని జ్ఞానం కలిగి ఉండు. ఆ జ్ఞానమే యేసుక్రీస్తు, దేవుని వాక్యమే ఆ జ్ఞానం. కనుక ప్రభువు అయిన యేసుక్రీస్తును హృదయంలో ధరించుకో. ఆ యేసుక్రీస్తు అనే జ్ఞానం నీ ముఖాన్ని తేజోవంతంగా చేసి, నీ జీవితాన్ని ప్రకాశవంతం చేసి, నీ కుటుంబాన్ని ఎంతగానో ఆశీర్వాదకరంగా నడిపిస్తుంది జ్ఞానం. అందుకని దేవుని జ్ఞానం, ఆ యేసుక్రీస్తు అనే జ్ఞానాన్ని హృదయం ధరించుకో. యేసును ప్రభు ధరించుకో. ఆ యేసయ్య మాటలను అనుసరించు, రక్షణ పొందు, దేవునిలో సాగు. ఈ దైవికమైనటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క జ్ఞానం అనుసరించి జీవించు. నీ ముఖం తేజోవంతంగా ప్రకాశవంతంగా ఉంటుంది. దేవుడు అటువంటి కృప మీకు దయచేయనుగాక. ఆమేన్.